పో'సాని కృష్ణమురళి గారు ఎప్పుడూ కూడా ఒక పద్ధతిగా మాట్లాడేవాడు. ఏ రోజు కూడా పద్ధతి దాటి మాట్లాడింది లేదు.
మీ కొడుకు లోకేష్ లాగా తాగుబోతులు కాదు, నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుబోతు కాదు, నీ కొడుకు లోకేష్ ఆంబోతు కాదు, బేవర్స్ కాదు, లోఫర్ కాదు.
ఒకడు ఒక పార్టీని కబ్జా చేసి అది తీర్పులు అటు ఇటు అటు ఇటు మార్పించి ఆ పార్టీ నాదనే లాగేసుకోవడానికి అమ్మాయిలు పంపించాడు, అమ్మాయిలు పంపించారు.
లాంటి పవన్ కళ్యాణ్ లాంటి దొంగ కొడుకులు అసలే బతలే ఈ లోకంలో. క్షేమాలు పవన్ కళ్యాణ్, సిగ్గులేని నా కొడక.
అల్ ఖైదా అంటే ఎవరు గుర్తొస్తారు మనకి? Bin Laden. Heritage అంటే ఎవరు గుర్తొస్తారు? చంద్రబాబేగా. మనోడు చంద్రబాబు కొడుకు కాదా? వాళ్ళ అయ్య సొమ్ము ఈడిది కాదా? వాళ్ళ అమ్మ సొమ్ము ఈడిది కాదా? వాళ్ళ భార్య సొమ్ము ఈడిది కాదా?
లోకేష్ బాబు తిని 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 ఎంత తింటావయ్యా లోకేష్? పైన మీ తాత ఏడుస్తుంటాడు నీ తిండి తిని చూడలేక.
నువ్వు రాజకీయ నాయకుడివా? పో, బోకర్ కాడి నువ్వు, లోఫర్ కాడి నువ్వు. పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు.
కుక్క టీవీ ఫైవ్ కుక్క.
కన్నీరు పెట్టుకుంటావు దరిద్రపు నా కొడక.